Hi hello my dear friends, welcome to my channel. ఈరోజు మంచి రెసిపీతో వచ్చానమాట. మన ఛానల్లో ఆల్రెడీ ఆలు పరోటా అనేది పెట్టానమాట. కాకపోతే అదేంటంటే పచ్చి కూరతో ఆలు పరోటా అనేది అలా చేశాను. ఈ ఆలు పరోటా వచ్చేసరికి కొంచెం ఆలుని ఫ్రై చేసుకొని ఆలు పరోటా అయితే చేయడం జరిగింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి రాని వాళ్ళు చూడండి, నేర్చుకుంటే చాలా మంచిది. నాకు తెలుసు అనుకునే వాళ్ళు వదిలేసేయండి.
నాది
సో తెలియని వాళ్ళు ఒక్కరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, లైట్గా అంటే చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయలు కట్ చేసేసి చక్కగా ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ముందుగానే బంగాళదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. అలాగే తగినంత సాల్టు, తగినంత పసుపు, తగినంత కారం అయితే యాడ్ చేస్తాను. యాడ్ చేసి చక్కగా ఇక్కడ ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఈ
వీడియోలో చూపించినట్టుగా ఆలు పరోటా చేసినట్టుగా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు చాలా చక్కగా తింటారనమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కలకి తొక్క తీసి చక్కగా అదే స్మాష్ చేసి ఇలా బంగాళదుంపలను అయితే వేసేసి ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. జస్ట్ ఎక్కువ ఫ్రై అయితే అవసరం లేదండి, ఒక 5 మినిట్స్ కానీ ఇలా ఫ్రై చేసేసినట్టుగా అయితే చాలన్నమాట. ఈ బంగాళదుంపల గ్రేవీని అయితే ఒక్కసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది అయితే చెక్ చేసుకోవాలి.
ఎందుకు
ఎందుకంటే ఆలు పరోటాకి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోవాలన్నమాట, లేకపోతే అస్సలు తినలేము. అలాగే ఆలు పరోటా పెనం మీద ఏగేటప్పుడే తినాలన్నమాట. సో చల్లగా అయిపోతే అస్సలు తినలేము.
ముందుగానే
గోధుమ పిండి సాల్ట్ వేసి వాటర్ వేసి చక్కగా కలిపేసి ఒక అరగంట ముందలే పక్కన పెట్టేసాను అనమాట.
చూసారు
కదా, గోధుమ పిండి ముద్ద ఇలా పట్టుకోగానే చేతికి ఇలా అంటుకుంటూ ఉంది.
ఈ
బంగాళదుంపల మిశ్రమం ఎంత లూజ్గా ఉందో అలాగే ఆ గోధుమ పిండి ముద్ద కూడా అంతే లూజ్గా ఉండాలి. అప్పుడు ఈ రెండు కలిపి పామేటప్పుడు ఆ పరోటా అనేది స్ప్రెడ్ అయ్యి పీటకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ కర్రీ చూసారు కదా, ఫ్రై చేసిన కర్రీ అయితే చల్లగా అయిపోయిన తర్వాత ఇలా ఒక చిన్న చిన్న ముద్దలుగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
పిల్లలు కర్రీస్
ఎక్కువగా తినని వాళ్ళకి ఇలానే చేసి పెడితే చక్కగా తింటారనమాట. మా పెద్ద పాపకి అస్సలు కర్రీ అనేది తినదు, అందుకోసం అప్పుడప్పుడు ఇలా ప్రిపరేషన్ చేసి పెడుతూ ఉంటాను. అంటే చపాతీ ముద్దని కొంచెం తీసుకుంటాను, అలాగే కర్రీ ముద్దనైతే ఎక్కువగా తీసుకుంటాను అనమాట. అప్పుడు కర్రీ తిన్నట్టుగా ఉంటుంది, అలాగే ఆలు పరోటా తిన్నట్టుగా ఉంటుంది కదా అని ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
ఈ ఆలు
పరోటాని మాత్రం వేడిగానే తినాలండి, చల్లగా అయితే అస్సలు బాగుండదు. ఎవరు ఎప్పుడు తింటే అప్పుడే ఈ ఆలు పరోటాని పామి ఫ్రై చేసి పెట్టాలన్నమాట. సో చల్లగా అయిపోతే అస్సలు తినలేమన్నమాట, నచ్చదు అంతగా. వేడి వేడిగా తింటే మాత్రం తినాలనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, చిన్న ముద్ద చపాతీని తీసుకున్నాను. తీసుకొని ఈ ఆలు కర్రీని అనమాట లోపల పెట్టి మిగతా ముద్దనైతే తీసేసాను, ఎక్స్ట్రా వచ్చిన ముద్దని. ఆ ఎక్స్ట్రా ముద్దని ఉంచినట్టుగా అయితే కొంచెం థిక్గా అక్కడ వచ్చేస్తుంది, తినడానికి మంచిగా అనిపించదు. అంతే, ఆలు పరోటా అంటే ఆలు పరోటా లాగానే ఉండాలన్నమాట. సో చపాతీ తిన్నట్టుగా ఉండకూడదు. అందుకోసమే ఇక్కడ చూసారు కదా, ఆలు పరోటా. నేను వీడియోలో చూపించినట్టుగా చేసినట్టుగా అయితే పక్కా చాలా బాగా వస్తుంది అనమాట.
అక్కడక్కడ
ఆలు కర్రీ బయటకు వచ్చేసింది అనేసి అస్సలు అనుకోకండి, ఎందుకంటే ఇది ఫ్రై చేసిన కర్రీ కాబట్టి ఆ ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది.
ఇంతకు
ముందల ఆలు పరోటాని అయితే చేసి మన ఛానల్లోనే వీడియో పెట్టాను. కాకపోతే ఆ వీడియో ఏంటంటే పచ్చి బంగాళదుంపలు, అదేనండి ఉడకబెట్టిన బంగాళదుంపలతో ఆలు పరోటా అనేది చేశాను అనమాట. కానీ ఈసారి చేసేటప్పుడు ఏంటంటే బంగాళదుంపల్ని ఇలా ఫ్రై చేసి పెట్టాను అనమాట. ఉడకబెట్టిన బంగాళదుంప ముద్దని పెడితే అస్సలు బయటకు స్ప్రెడ్ అవ్వదు. కానీ ఇలా ఫ్రై చేసిన కర్రీని పెట్టి పరోటా చేసినట్టుగా అయితే కొంచెం ఫ్రెష్ స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అనేది బయటకు స్ప్రెడ్ అవుతుంది అనే వాళ్ళు ఏంటంటే ఆ కర్రీలోనూ ఆయిలే సరిపోతుంది, అలా నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు తవ్వ మీద.
ఎక్కువగా ఆయిల్ తినమంటది.
లేదు మాకు ఆయిల్ ఉండాలి, టేస్ట్గా ఉండాలి అన్న వాళ్ళు మాత్రం ఇలా పైన ఆయిల్ అనేది చల్లాలన్నమాట. మా పిల్లలకి మాత్రం కొంచెం ఆయిల్లోనే ఈ పరోటా అనేది చేస్తున్నాను, ఎందుకంటే నోటికి క్రంచీగా ఉంటుంది కదా, సో తింటారు కదా అనేసి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేశాను. ఎందుకంటే వారం రోజులకు ఒకసారి చేసుకునేది కదా, ఇంకా కర్రీ లేకుండా తింటారు కాబట్టి కడుపు నిండా ఇలానే తినాలి కదా అనేసి ఇలానే పెట్టేశాను అనమాట. మేమైతే పెరుగుతోనే లేదంటే ఏదైనా కర్రీతోనే తింటాము, కానీ పిల్లలు మాత్రం కర్రీతో తినరనమాట. ఇలా వేడి వేడి పరోటా తినేస్తారనమాట. పెద్ద పాప తీసుకెళ్ళిపోయిందని చిన్న పాప కంప్లైంట్ ఇస్తుంది. ఇప్పుడు చిన్న పాప కోసం అయితే తయారు చేస్తున్నాను.
ఈవినింగ్
ఈవినింగ్ అయిందంటే ఏవో ఒకటి తిండికి పెడుతూనే ఉంటానన్నమాట. అప్పటికి గోల గోల చేస్తూనే ఉంటారు పిల్లలు.
అలా
అలా అని అన్నం తింటారా అనేసి అంటే అస్సలు ఇంట్లో ఫుడ్ వద్దు, బయట ఫుడ్లు ఇలాంటి స్నాక్స్ ఐటమ్స్ ఇస్తే మాత్రం చక్కగా తింటామంటారు, కానీ రైస్ అయితే అస్సలు ముట్టరు మా పిల్లలు.
ఆల్రెడీ
మా పెద్ద పాపకి స్కూల్ అయితే హాలిడేస్ ఇచ్చేసారు, ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే ఎప్పుడో అయిపోయాయి, అందుకోసమే ఇప్పుడు హాలిడేస్ అయితే ఇచ్చేసారు. అబ్బా వీళ్ళిద్దరూ ఇంట్లో అయితే మాత్రం రచ్చ రచ్చ చేస్తున్నారు. ఈ చిన్న పాప ఉంది అస్సలు మామూలు పాప కాదు, అసలు ఇద్దరికిద్దరు కొట్టుకుంటున్నారు, జుత్తులు పీక్కుంటున్నారు. మళ్ళీ నేను ఒక దెబ్బ వేసేసరికి వాళ్ళిద్దరే ఒకటైపోతున్నారు, నేనే సపరేట్ అయిపోతున్నాను అనమాట.
ఈ అక్క
చెల్లెలు ప్రేమలకు అస్సలు తట్టుకోలేమన్నమాట. అప్పుడే కొట్టుకుంటున్నారు, అప్పుడే కలిసిపోతున్నారు, కానీ మధ్యలో ఉన్న నేనే చెడ్డ అయిపోతున్నాను అనమాట. సో అందుకోసం ఈసారి గొడవ అయితే వాళ్ళ మధ్యలోకి వెళ్ళడనేసి అనుకుంటాను, కానీ వెళ్ళక తప్పదనమాట.
ఫైనల్గా
ఫైనల్గా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే మీకు ఎవరికైనా సరే ఆలు పరోటా తినాలి అనిపిస్తే మాత్రం ఇలా తినండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది, రియల్గా చెప్తున్నాను.
ఈ
ఆలు పరోటా పామేటప్పుడు కర్రీ స్ప్రెడ్ అయ్యేటప్పుడు కొంచెం పిండి ఎక్కువగా వేసి పాముకుంటే సరిపోద్ది అనమాట. సో అందులో ఎలాంటి టెన్షన్ పడకండి మీకు వీడియో నచ్చినట్టుగైతే డెఫినెట్లీ ఒక లైక్ కొట్టండి.
ఫ్రెండ్స్.
మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను ఎప్పుడెప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నానో అప్పుడప్పుడు వీడియోలు అన్నమాట మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకేనా
my dear friends, మర్చిపోకండి ఒక లైక్ అయితే మాత్రం ఇవ్వండి. ఫైనల్గా చిన్న పాపకైతే చక్కటి పరోటా చేసి ఇచ్చేసాను. చూసారు కదా, ఫుల్ హ్యాపీ ఫుల్ ఫిదా అనమాట.